Welcome to New T V Telugu. Y C P M L C Duvvada Srinivas ఇంటి వద్ద శుక్రవారం అర్ధరాత్రి హైడ్రామా చోటు చేసుకుంది. భార్య, పెద్ద కూతురు ఇంట్లోకి వెళ్లేందుకు ప్రయత్నించారు. గేట్లు తెరవకపోవడంతో కట్టర్లతో తలుపులు కోశారు. తలుపులు పగలగొట్టి లోపలికి వెళ్లారు. ఈ క్రమంలో తీవ్ర వాగ్వాదం చోటు చేసుకుంది.
ycp mlc duvvada srinivas కుటుంబ వ్యవహారం హాట్ టాపిక్ గా మారింది. దువ్వాడకు చెందిన నూతనంగా నిర్మిస్తున్న ఇంటి ముందు కుటుంబ సభ్యులే కాకుండా ఆయన కుమార్తెలు దువ్వాడ హైందవి, మరో కుమార్తె ఎదురు చూస్తున్న సంగతి తెలిసిందే. ఆయన భార్య దువ్వాడ వాణి, పెద్ద కూతురు హైందవి కూడా శుక్రవారం శ్రీనివాస్ నివాసానికి వచ్చారు. బలవంతంగా ఇంటి గేట్లను తెరిచేందుకు ప్రయత్నించారు. గేట్లు తెరవకపోవడంతో కట్టెలతో తలుపులు కోశారు. తర్వాత లోపలికి వెళ్లారు. ఈ సందర్భంగా దువ్వాడ శ్రీనివాస్, ఆయన భార్య వాణిల మధ్య తీవ్ర వాగ్వాదం చోటు చేసుకుంది. ఓ దశలో శ్రీనివాస్ భార్యపై దాడికి యత్నించాడు. సమాచారం అందుకున్న పోలీసులు పెద్ద ఎత్తున శ్రీనివాస్ ఇంటికి చేరుకున్నారు. దువ్వాడని పోలీసులు అడ్డుకొని వాణికి రక్షణ కల్పించారు. ఈ క్రమంలో దువ్వాడ శ్రీనివాస్ సోదరుడు శ్రీధర్, భార్య వాణి, హైందవి మధ్య తీవ్ర వాగ్వాదం జరిగింది. దువ్వాడ వాణి క్యాంపు కార్యాలయాన్ని ఖాళీ చేసి వెళ్లిపోవాలని పట్టుబట్టింది. వాణిపై తీవ్ర ఆరోపణలు చేశారు. రెండేళ్లుగా తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నామన్నారు. అలాగే వారిపై హత్యాయత్నం జరిగిందని ఆరోపించారు. నా దగ్గర ఉన్న ఆస్తులన్నీ ఇప్పటికే మాఫీ చేశారన్నారు.
కంప్లైంట్ ఇచ్చారు, పంపించండి దాన్ని, పంపించండి. ఎస్ఐ గారు పంపించండి ఫస్ట్. ఎవడు ఎవడు కంప్లైంట్ ఇచ్చారు, పంపించండి దాన్ని, పంపించండి. ఎస్ఐ గారు పంపించండి ఫస్ట్. ఎవడు ఎవడు
ఎవడు?
వాడి చేస్తాడు.